Hi friends, welcome to Giri farms అండి.
ఇది వస్తుంది కానీ ఇదే నొక్కితే of అయిపోద్ది, లేకపోతే ఆడుండి ఆఫ్ అయి ఆఫ్ అయిపోద్ది.
అందరికీ నమస్కారం.
అది నొక్కిన ఆఫ్.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన పశువులకు గడ్డి కోయడం అనేది జరిగిందండి. దుబ్బుజొన్న ఇలా అమ్మ కోసేసింది. అమ్మ కోసేసి ఇలా మోపులకు కట్టింది. డాడీ ఇప్పుడు మిషనరీ దగ్గరికి తీసుకెళ్తున్నాడు, చాపింగ్ మిషన్ దగ్గరికి. వీటిని చాపింగ్ మిషన్లో చిన్న చిన్న ముక్కలకు కట్ చేసి మళ్ళీ తిరిగి పశువులకు వేయడం జరుగుతుందండి. మోసుకెళ్తున్నాడు డాడీ. ఇది ఎంత ఎంతమంది కట్ చేసిన గడ్డి అండి. లాస్ట్ టూ డేస్ నుంచి కట్ చేసిన గడ్డి ఇది. కట్ చేసిన దగ్గర నుంచి మన చాపింగ్ మిషన్ చాలా దూరంలో ఉందండి, మోసుకెళ్ళాల్సి ఉంటుంది. మా నాన్నగారు అమ్మగారు ఇంకా డైలీ రొటీన్ పని ఇంక ఇదే అండి. రోజు కట్ గడ్డి కట్ చేసేసి చాపింగ్ మిషన్లో చిన్న చిన్న ముక్కలుగా చేసేసి పశువులకు వేయడం జరుగుతుందండి. చూడండి, ఈ కనపడే చాలా దూరంలో పాక్ ఉంది. పాక్ కింద మన మిషనరీ ఉందండి, చాపింగ్ మిషన్. సో కట్ చేసి మళ్ళీ తిరిగి రిటర్న్ తీసుకురావడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎంత గ్రీనిష్గా ఉందో. మన టింకీ కూడా ఎదురు చూస్తుంది దేనికోసము. ఇది పైప్ లైన్ అండి, రెయిన్ గన్ కోసం వేసిన పైప్ లైను. మన శ్రీగంధం చెట్లు ఇవి. అక్కడక్కడ కొన్ని బ్రతికాయి శ్రీగంధము. ఎక్కువ వర్షాల వల్ల మన శ్రీగంధం చెట్లు చాలా వరకు డ్యామేజ్ అయి ఉన్నాయండి, కొన్ని బ్రతికాయి అంతే. ఈ బ్లాక్ పైపు మన రెయిన్ గన్ల కోసం వాడే వాటర్ కోసం యూజ్ చేయడం జరిగిందండి. ఈ చిన్నది వచ్చేసి డ్రిప్ పైపు. ఇది ఎంత దుబ్బుజొన్న. అమ్మ కోసి నాలుగైదు మోపులుగా కట్టలు కట్టడం అని జరిగిందండి. చూడండి, వర్షాలు ఎక్కువ పడడం వల్ల వాటర్ కూడా చాలా చోట్ల అట్లా నిలిచిపోయింది. ఇంకా నాలుగైదు మోపులు బ్యాలెన్స్లు ఉన్నాయి. నాన్న తిరిగి వచ్చి మళ్ళీ తీసుకుపోతాడు వీటిని చాపింగ్ మిషన్ కట్ చేయడం కోసం. వీటికి మళ్ళీ తిరిగి మొలకలు వస్తాయండి. ఒక టూ మంత్స్ టైం పడుతుంది మళ్ళీ తిరిగి వీరి కోతకు రావడానికి. అమ్మ యాక్సెస్ కింద పడిపోయింటన్ని ఏరుతుంది, తిరిగి మోపులో వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వర్షాలు బాగా పడడం వల్ల చాలా గ్రీనిష్గా తయారైంది పొలం అయితే చాలా గ్రీనిష్గా తయారైందండి. మన మొక్కలు అయితే చాలా వరకు డ్యామేజ్ అయ్యాయి, మనం నాటుకున్న శ్రీగంధం మొక్కలు. Thank you friends, thank you for watching. Please subscribe.